ఉమ్రా యాత్రకు బయలుదేరిన దస్తగిరి స్వామి పీఠాధిపతి. ముస్లిం సోదరులకు అత్యంత పవిత్రమైన యాత్ర ఉమ్రాను పురస్కరించుకుని బనగానపల్లి పట్టణానికి చెందిన దస్తగిరి స్వామి పీఠాధిపతి Syed Mufti Abdul Saheb Jande Wale Saheb కుటుంబ సభ్యులు మరియు పట్టణానికి చెందిన మరికొందరు ముస్లిం సోదరులు, వారి శిష్యులు ఉమ్రా యాత్రకు బయలుదేరటం జరిగింది. వీరికి పట్టణానికి చెందిన భక్తులు బుధవారం నాడు ఉమ్రా యాత్రకు ఘనంగా సాగనంపారు. ఈ సందర్భంగా సయ్యద్ ముఫ్తీ అబ్దుల్ సాహెబ్ మాట్లాడుతూ, ఉమ్రా అంటే ఇస్లామిక్ యాత్ర. ఇది హజ్ మాదిరిగానే ఉంటుంది. అయితే ఇది హజ్ కంటే తక్కువ కాలం ఉంటుంది మరియు సంవత్సరంలో ఏ సమయంలోనైనా చెయ్యొచ్చు. ఉమ్రాలో ముస్లింలు మక్కాలోని మసీద్ అల్ హరాం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. సఫా మరియు మర్వా మధ్య నడుస్తారు మరియు వారి తలనీలాలను క్షవరం చేసుకుంటారు లేదా కత్తిరించుకుంటారని అన్నారు. అనంతరం ఈ యాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకుని క్షేమంగా చేరుకుని తిరిగి రావాలని దువా చేయటం జరిగిందని ముస్లిం సోదరులు తెలిపారు.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, యా రసూలల్లాహ్, యా రసూలల్లాహ్, యా అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, యా రసూలల్లాహ్, యా Ali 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 Ali. Allahu Akbar, Allahu Akbar, Ya Rasulullah, Ya Rasulullah, Ya
चलो
Allahu Akbar, Allahu Akbar, Ya Rasulullah, Ya.